idtv మన ఉనికి మన వాణి.
తిరుమలకు వెళ్లే దారిలో అలిపిరి టోల్గేట్ దగ్గర ఓ ముస్లిం వ్యక్తి అందరినీ కంగారు పెట్టాడు. కొద్దిసేపు హంగామా సృష్టించి అక్కడ భద్రతా సిబ్బందికి దొరకకుండా తిరుమలకు చేరుకున్నాడు. హజ్రత్ డ్రెస్లో నెత్తిన ముస్లిం టోపీ ధరించిన వ్యక్తి అలిపిరి టోల్గేట్ దగ్గర వీఐపీ లైన్లో బైక్పై ఆపకుండా తిరుమలకు దూసుకొచ్చాడు. అలిపిరికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న వినాయక స్వామి ఆలయం దగ్గర ఆ వ్యక్తిని నిలువరించే ప్రయత్నం చేసిన విజిలెన్స్ గార్డును తప్పించుకొని తిరుమలకు వెళ్లాడు. పద్దెనిమిది కిలోమీటర్ల తర్వాత తిరుమల జీఎన్సీ టోల్ గేట్లో ఎట్టకేలకు సదరు ముస్లిం వ్యక్తిని విజిలెన్స్ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. రంజాన్ రోజున ముస్లిం సోదరులు మసీదులకు వెళ్తారంటూ, అయితే ఈయన మాత్రం తిరుమలకు వెళ్లడం కలకలం రేపింది. అతన్ని తిరుపతి సింగలగుంటకు చెందిన ఆజాద్ ఖాన్ గా గుర్తించారు. తిరుమలకు ఎందుకు వెళ్తున్నావని ఆజాద్ ఖాన్ ని విజిలెన్స్ సిబ్బంది ప్రశ్నించగా తన తాత కోసం వెళ్తున్నానని చెప్పుకొచ్చాడు. తమిళంలో మాట్లాడుతున్న ఆజాద్ ఖాన్ తిరుమల అసలు తమిళ వాళ్ళదేనని, తిరుమలకు వెళ్లే హక్కు తనకు కూడా ఉంటుంది అని అంటున్నాడు. ఇక ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆజాద్ ఖాన్ మాటలను బట్టి అతడికి మతి స్థిమితం సరిగ్గా లేదని విజిలెన్స్ అధికారులు భావిస్తున్నారు. అందుకే ఆయన తిరుపతి మానసిక వైద్యశాలకు పంపించారు. అక్కడ వైద్య పరీక్షలు చేసి అతడు మెంటల్గా ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా లేదంటే నటిస్తున్నాడా అనే విషయాలు తెలుసుకోవాలనుకున్నారు. తిరుపతి శ్రీ కోదండరామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజు సోమవారం ఉదయం మోహిని అవతారంలో శ్రీరామచంద్రుడు పల్లకిలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశాడు. ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ నాలుగు మడవీధుల్లో ఈ ఉత్సవం జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించుకుంటూ స్వామివారిని దర్శించుకున్నారు. మోహిని వృత్తాంత భాగవతంలో రమణీయంగా వర్ణింపబడింది. సురాసురులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తారు. చివరికి వారు కోరుకున్న అమృతం లభిస్తుంది. దాన్ని పంచుకోవడంలో కలహం తప్పదు. ఆ కలహాన్ని నివారించి అసురులను వంచించి సురులకు అమృతాన్ని పంచడానికి శ్రీహరి మోహిని రూపంతో సాక్షాత్కరిస్తాడు. తనకు భక్తులు కాని వారు ఆ మాయాధీశులు కాక తప్పదని, తనకు ప్రసన్నులైన వారు మాయను సులభంగా దాటగలరని ఈ మోహిని రూపంలో ప్రకటిస్తుంటాడు. వాహన సేన అనంతరం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు స్పందన తిరుమంజనం వేడుకగా జరిగింది. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో సీత లక్ష్మణ సమేత శ్రీ కోదండరాములు వారికి ఉత్సవ మూర్తులకు అభిషేకం చేశారు. రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల వరకు గరుడ సేవ అత్యంత వేడుకగా జరగనుంది. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి, శ్రీ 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 చిన్న జీయర్ స్వామి, టీటీడీ అధికారులు పాల్గొన్నారు.